మాజీ మంత్రి జోగి రమేష్ అక్రమ అరెస్టుపై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘటనను దారి మళ్లించేందుకే జోగి రమేష్ ను అరెస్ట్ చేశారని ఆరోపించారు. అక్రమ మద్యం కేసులో టీడీపీ నేతలను వదిలేసి జోగి రమేష్ ను అరెస్టు చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు దొంగ హామీలతో ప్రజలు మోసపోయారన్నారు. అక్రమ మద్యం కేసుపై ప్రభుత్వానికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే సీబీఐ విచారణకు అప్పగించాలని డిమాండ్ చేశారు. జోగి రమేష్ పై పోలీసులు చూపిస్తున్న వైఖరిని రాజకీయ ప్రతీకారంగా పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకు ఈ అరెస్టు రాజకీయ నాటకమని విమర్శించారు.
దాన్ని రూపుమార్చేదానికి ఈరోజు జోగి రమేష్ అన్న గారిని అరెస్ట్ చేశారు. అసలు ఈ కేసుకు సంబంధించిన నిందితులు ఎవరు? మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు. కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈ రోజు దాకా? లేదు. వాళ్ళని ఎవరిని ఈ రోజు దాకా అరెస్ట్ చేయలేదు. ఒక తప్పుడు కన్ఫెషన్, ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం, దాని మీద అరెస్ట్ చేయటం, ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్లీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది, తప్పు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది. కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు, లేకపోతే దొంగ ప్రామిసుల వల్ల కావచ్చు, మోసపోయామన్న ఒక భయం ఉంది. ఈరోజు ఇవన్నీ కప్పిపుచ్చేదానికి, ఈరోజు ఇవన్నీ చేసేదానికి ఒక అరెస్టులు తీసుకురావటం.
నిలబెట్టమను స్వామి, నిలబెట్టు, నిలబెట్టు స్వామి లోగోను.
ఈరోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తున్నారు, మీరు సిబిఐ వేయండి, నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి. ఈ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి, ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి. అలా కాకుండా ఈరోజు కాశీబుగ్గలో జరిగిన ఒక బీసీ నాయకుడు, మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్టు.